సినిమా పరిశ్రమ జ్ఞానోదయం అయిందా అంటే, జ్ఞానోదయం అయ్యి మన రాష్ట్రానికి వస్తారా లేకపోతే హైదరాబాద్లోనే ఉంటారా అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నా, మన రాష్ట్రానికి వచ్చిన చేసేది ఏముంది? వాస్తవంగా సినిమా వాళ్ళు నటన సినిమాలోనే నటించాలి కానీ ప్రభుత్వాలు వచ్చినప్పుడు బాధ్యతారహితంగా వదిలేసి మొహమాటం కోసం ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వానికి ఏదో అన్నట్టుగా వారి పక్కకు పోవడం, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ ప్రభుత్వంకు మొహమాటంగా వెళ్ళడం, అలాంటివి చేస్తే కనుక ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయో ఇప్పుడు సినిమా పరిశ్రమకు తెలుస్తూ ఉంది. అసలు ఆంధ్రప్రదేశ్లో వచ్చిన గొడవ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మీరు ఇలా రేట్లు పెంచుకుంటూ పోతే చిన్న సినిమాలు దెబ్బతింటాయని చెప్పేసి ఆయన బల్లగుద్ది చెప్తే, అప్పుడు సినిమా పరిశ్రమ మొత్తం జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఏదో చేస్తున్నాడని చెప్పేసి అనేక విధాలుగా దుమ్మెత్తిపోశారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తుంది అదే కదా, వాస్తవం ఆయన చెప్తుంది కూడా. అలా కాకుండా సినిమా పరిశ్రమ వారు రాజకీయాలకు అతీతంగా ఉంటే కనుక ఇలాంటి గొడవలు లేకుండా ఉంటారని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు.